అస్తవ్యస్తమైన జనజీవనం, నిత్యకృత్యమైన తుపాకుల మోత, పెచ్చరిల్లుతున్న అల్లరి మూకల హింస, నరకతుల్యమైన దైనందిన జీవితం, రగులుతున్న రావణ కాష్టం, కనుచూపు మేర కానరాని పరిష్కారం, కంట్లో నలుసులా గుండెల మీద కుంపటిలా మారిన కాశ్మీరం. నాటి కాశ్మీర్ రాజు hari singh పితలాటకంతో, mountbatten కుత్సిత బుద్ధితో, నెహ్రూ ఆశ్రిత పక్షపాతంతో, మతిలేని నిర్ణయాలతో, సోవియట్ ఒత్తిళ్లకు లొంగిన శాస్త్రి సంతకాలతో, ఇందిరా చేసుకున్న సిమ్లా రహస్య ఒప్పందాలతో, వాజ్పేయి మెతక వైఖరితో, ఇలా ఒకటేమిటి నాటి నుండి నేటి వరకు పాలించిన పాలకులందరూ వారి వారి స్థాయిల్లో సాగించిన ప్రస్థానంలో వారి ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా పరిష్కారం అనేది కనీసం కలలో కూడా ఊహించని జటిలమైన అంశంగా కాశ్మీర్ సమస్యను మార్చేశారు. అసలు ఎందుకీ అల్లర్లు? కాశ్మీర్ సమస్యకు మూలం ఎక్కడుంది? pakistan ప్రేరేపిత ఉగ్రమూకలు వారిని బహిరంగంగా సమర్థిస్తున్న కాశ్మీరీ సంఘాలకు బీజం పడింది ఎక్కడా? నేడు నిత్యకృత్యమైన ఈ మారణ హోమానికి మూలమైన pakistan కుటిల బుద్ధితో పురుడు పోసుకున్న OPERATION TOPAC గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సైనికుల తుపాకుల మోత, అల్లరి మూకల స్వైర విహారం, శవప్రాయమైన జనజీవనం, ఇది నేటి కాశ్మీర్ బతుకు చిత్రం. ఈ మారణ హోమానికి మూలం దేశ విభజనతోనే మొదలయ్యింది. సగానికి పైగా కాశ్మీరు భూభాగాన్ని మనం కోల్పోయాం. వివిధ స్థాయిల్లో తన కుతంత్రాలను ప్రదర్శిస్తూ వచ్చిన pakistan ఎనభైవ దశకం వచ్చేసరికి కాశ్మీర్ను హరించడానికి సరికొత్త ప్రణాళికతో దీర్ఘకాలిక తంత్రాన్ని అమలు చేసే దిశగా ప్రయత్నాల్ని ముమ్మరం చేసింది. అలా నాటి పాక్ అధ్యక్షుడు జియాహక్ రూపొందించిన ఆ కుతంత్రమే OPERATION TOPAC. ఆయూబ్ ఖాన్ పోకడా యాహ్యా ఖాన్కు నచ్చదు, యాహ్యా ఖాన్ అంటే భుట్టోకు పడదు, భుట్టో అంటే జియావుల్ హక్కు గిట్టదు. జియా నీడను కూడా బెనాజీర్ భరించలేదు. బెనాజీర్కు నవాజ్ షరీఫ్ బద్ధ విరోధి, నవాజ్ షరీఫ్ కు ముషరఫ్ బద్ధ శత్రువు. వీళ్ళందరూ pakistan పాలకులు. ఒకరిని కూల్చి ఇంకొకరు గద్దెనెక్కిన వారు, ఒకరికి ఒకరు బద్ధ విరోధులు. అయినా సరే కాశ్మీర్కు సంబంధించినంత వరకు వీరందరిది ఒకటే మాట, ఒకటే పాట. ప్రజా ప్రభుత్వమా లేక సైనిక ప్రభుత్వమా అన్న తేడా లేదు. వాళ్ళ మధ్య ఎంత శత్రుత్వమున్నా, ఎన్నో వైరుధ్యాలున్నా కాశ్మీర్ అంశంలో మాత్రం వీళ్ళందరికీ చక్కటి సారూప్యముంది, నిలకడైన విధానముంది. మన వ్యవహారం దీనికి పూర్తిగా విరుద్ధం. మన దగ్గర లేంది ఇదే. నెహ్రూ అంటే శాస్త్రికి గౌరవం, శాస్త్రి అంటే ఇందిరాకు ఆదరం, ఇందిరా అంటే రాజీవ్కు ప్రాణం, రాజీవ్ అన్నా నెహ్రూ కుటుంబమన్నా పీవీకి ప్రీతి. మధ్యలో వచ్చిపోయిన మురార్జీ, చరణ్ సింగ్, విపి సింగ్, దేవెగౌడ, గుజ్రాల్ లాంటి వాళ్ళు వారికంటూ సొంత విధానం లేకపోయింది. ఇక కాంగ్రెస్ పేరు చెబితే మైలపడ్డట్లు వ్యవహరించే బీజేపీ వాళ్ళు తత్వం బోధపడి కాంగ్రెస్ దారిలోనే ప్రయాణిస్తున్నారు. ఇన్నేళ్ల పాలనా కాలంలో కాశ్మీర్పై మనకంటూ ఒక నిలకడైన విధానం అంటూ ఉండాలి కదా. నిలకడ మాట దేవుడెరుగు. అసలు కాశ్మీర్పై ఈనాటికి మన విధానమేమిటో మనకే తెలియని అస్తవ్యస్త పరిస్థితి నెలకొని ఉంది. ఎంతసేపు మనం సరైన రీతిలోనే చేస్తున్నట్లు ప్రపంచాన్ని ఎలా నమ్మించాలన్న సందిగ్ధంలోనే ఎన్నో తడబాట్లు, తొట్రుపాట్లు, దిద్దుబాట్లు, భంగపాట్లతోటే ఏడు దశాబ్దాలు గడిచిపోయాయి. కాశ్మీర్ విషయంలో ముందు నుండి న్యాయం మన పక్షానే ఉంది. pakistan ముందు నుండి అన్యాయంగానే వ్యవహరిస్తూ ఉంది. కాశ్మీర్ మనది మాత్రమే అని చెప్పడానికి మనది తిరుగులేని కేసు. pakistan దగ్గర అసలు కేసే లేదు. కేవలం దౌర్జన్యం, దబాయింపు, దుర్మార్గాలతో అడ్డగోలుగా చెలరేగడమే తప్ప తన వాదనలో బలం లేదని పాక్కు కూడా పూర్తి క్లారిటీ ఉంది. తమకు ఏమాత్రం హక్కు లేని కాశ్మీర్ను వీలైతే కబలించడానికి, లేకపోతే తగలబెట్టడానికి పాక్ చేయని ప్రయత్నం లేదు. కాశ్మీర్ ఆరని మంటల్లో భారత్ను ఆరడి పెట్టేందుకు పాక్ను ఇంతవరకు ఏలిన పాలకులందరూ ఏకతాటి మీద నిలిచారు. వారి మధ్య ఎన్ని వైరుధ్యాలున్నా కాశ్మీర్ అంశం వచ్చేపాటికి అందరూ ఏకతాటిపైకొచ్చి వారి కుటిల వ్యూహాలను పకడ్బందీగా అమలు చేస్తూ వచ్చారు. అదే సమయంలో న్యాయపరంగా కాశ్మీర్ ముమ్మాటికి భారత్దే, మనదే అనడానికి తిరుగులేకపోయినా మన జాతీయ ప్రయోజనాలను సంరక్షించుకోవడంలో మన నాయకుల వ్యూహాత్మక వైఫల్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. ఇది కాదనలేని వాస్తవం. కాశ్మీర్ విమోచన అన్నది పాక్కు జాతీయ లక్ష్యాల్లో ప్రధానమైంది. దానికోసం వరుసగా మూడు యుద్ధాలు పంతొమ్మిది వందల నలభై ఏడు, పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి కోరి తెచ్చుకుని చిత్తుగా ఓడిపోయిన pakistan నేరుగా యుద్ధానికి దిగడం ద్వారా సాధించలేమని అనుభవపూర్వకంగా తెలుసుకున్న తర్వాత దీర్ఘకాలం మేధోమదనం చేసిన జనరల్ జియా ఉల్ హక్ చాలా కాలం ఆలోచించి మతోన్మాదం అనే అస్త్రాన్ని ప్రదర్శించాలని పన్నాగం పన్నాడు. అల్లరి మూకలను తయారు చేసి ఆయుధాలిచ్చి ముస్లిం మతోన్మాదాన్ని, భారత వ్యతిరేకతను కాశ్మీర్ యువకుల్లో నూరిపోసి pakistan లో మిలిటెంట్ శిక్షణలో తర్ఫీదునిచ్చి భారత్కు వెనక్కి పంపడం, వారి ద్వారా కాశ్మీర్లో అంతర్గత కల్లోలాన్ని రేకెత్తించి దాన్ని అణచివేసేందుకు india ప్రయత్నిస్తే దారుణ దమనకాండ అంటూ అంతర్జాతీయంగా గగ్గోలు పెట్టి కుహనా మేధావుల ద్వారా దుష్ప్రచారం సాగించి మెల్లగా కాశ్మీర్ను india నుండి వేరు చేసి తాము కబలించడం ఒక్కటే తెలివైన మార్గమని తీర్మానించాడు. అలా తన మెదడులో పురుడు పోసుకున్న ఈ కుటిల తంత్రాన్ని పద్దెనిమిది ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ తేదీన ఇస్లామాబాద్లో అతి రహస్యంగా జరిగిన మిలిటరీ కోర్ కమాండర్ల సమావేశంలో జియా ఉల్ హక్ విపులీకరించి తదుపరి ప్రణాళికను వివరించాడు. ఇదే ప్రసంగాన్ని తదుపరి కాలంలో జమాతే ఇస్లామీ సంస్థ హిజ్బే ఇస్లాం పుస్తకంలో ప్రచురించి పాక్ భక్త కాశ్మీరులకు రహస్యంగా పంచిపెట్టింది. OPERATION TOPAC అన్న పేరుతో పిలువబడ్డ ఈ పథకాన్ని మూడు దశల్లో అమలు చేయడం మొదలుపెట్టారు. మొదటి దశ జమ్మూ కాశ్మీర్లో తక్కువ స్థాయిలో తిరుగుబాటు తేవాలి. అది ఎలా ఉండాలంటే సర్కారు దిగ్బంధం కావాలి, కానీ కూలిపోకూడదు. మన మనుషులను ప్రభుత్వంలోని కీలక స్థానాల్లో ఉంచాలి. పోలీసు బలగాలు, ఆర్థిక సంస్థలు, కమ్యూనికేషన్ నెట్వర్క్స్ వంటి వాటిని చడీ చప్పుడు లేకుండా గుప్పిట్లోకి తెచ్చుకోవాలి. విద్యార్థుల్లో, రైతుల్లో మతపరమైన అంశాల మీద భారత వ్యతిరేకత భావాలను రెచ్చగొట్టాలి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ప్రదర్శనలను, అల్లర్లను వారి ద్వారా సాగించగలగాలి. సైనికుల అత్యాచారాలను, మానవ హక్కుల ఉల్లంఘనలను, ముస్లింలపై దాడులను నిరసిస్తూ పెద్ద ఎత్తున నానా యాగి చేయాలి. పారామిలిటరీ సాయుధ బలగాలతో తలపడటానికి కాశ్మీరీ యువకులకు తర్ఫీదునివ్వాలి. మనకు ఉపయోగపడే వాటిని జాగ్రత్తగా ఎంపిక చేసి ఆయుధాల ప్రయోగంలో శిక్షణ ఇచ్చి మన భావాలను నూరిపోసి india మీదికి ఉసిగొల్పాలి. జమ్మూకు కాశ్మీర్కు మధ్య, కాశ్మీర్కు లడాఖ్కు మధ్య కమ్యూనికేషన్లు నాశనం చేయాలి. ఈ పనిని గుట్టుగా కానివ్వాలి. కాశ్మీర్ నుండి దృష్టి మళ్లించడానికి సిక్కు తీవ్రవాదుల సహాయంతో జమ్మూలో అల్లర్లతో అల్ల కల్లోలాన్ని సృష్టించాలి. హిందువుల్లో కూడా ప్రభుత్వం అంటే ఏవగింపు కలిగించాలి. కాశ్మీర్ లోయలో భారత సైన్యం మోహరించని ప్రాంతాలను, ముఖ్యంగా దక్షిణ కాశ్మీర్ను క్రమేణా మన ఆధీనంలోకి తెచ్చుకోవాలి. ఇక రెండో దశ సియాచిన్, కార్గిల్, రాజౌరి, పూంచ్ సెక్టార్లలో సాధ్యమైనంత ఒత్తిడి కలిగించడం ద్వారా భారత సైన్యం కాశ్మీర్ లోయకు వెలుపల బలగాలను మోహరించేలాగా చేయాలి. కాశ్మీర్లో శ్రీనగర్, కుప్వారా, బారముల్లా, బందీపూర్, చౌకీవాలాల్లో ఒకేసారి కోవర్ట్ యాక్షన్తో దాడి చేసి సైనిక ప్రధాన స్థావరాలను, బేస్ డిపోలను ధ్వంసం చేయాలి. ఆజాద్ కాశ్మీర్లో స్థిరపడ్డ ఆఫ్ఘన్ ముజాహిద్దీన్లు కొందరు ఈలోగా కాశ్మీర్ లోయలో క్రమప్రకారం జాగ్రత్తగా చొరబడి మన పలుకుబడిని విశాల ప్రాంతాలకు విస్తరించాలి. ఆఖరిగా ఆజాద్ కాశ్మీర్లోని పాక్ రిటైర్డ్ సైనిక అధికారులు, హార్డ్ కోర్ ఆఫ్ఘన్లు కలిసి కాశ్మీర్పై దాడి చేసి విమానాశ్రయాలు, రేడియో స్టేషన్లను ధ్వంసం చేస్తారు. బానిహాల్ టన్నెల్ను, కార్గిల్ లేహ్ హైవేను మూసివేయాలి. పంజాబ్లోనూ కాశ్మీర్ చుట్టుపక్కల ఇతర ప్రాంతాల్లోనూ ఇదే సమయంలో అంతర్గత కల్లోలం తేవాలి. ఇక మూడో దశ కాశ్మీర్ లోయను విముక్తి చేసి స్వతంత్ర ఇస్లామిక్ రాజ్యంగా ఏర్పరిచేందుకు తదుపరి బృహత్ ప్రణాళికను అమలు చేయాలి. ఇది OPERATION TOPAC పేరుతో pakistan భారత్పై ప్రయోగించిన మతోన్మాద మిలిటెంట్ పోరాటం. ఇందులో ఇప్పటికే మొదటి దశ ఎప్పుడో విజయవంతంగా పూర్తయిపోయింది. రెండో దశ చాలా వేగంగా విస్తరిస్తూ ఉంది. ప్రస్తుతం కాశ్మీర్లో నడుస్తున్నది ఇదే OPERATION TOPAC రెండో దశ నేటి కాశ్మీర్ ముఖ చిత్రం. పద్మవ్యూహం మహాభారత యుద్ధంలో ఉపయోగించిన యుద్ధ వ్యూహాలలో అతి క్లిష్టమైనది. కురుక్షేత్ర యుద్ధంలో పాండవులను సంహరించడానికి ద్రోణాచార్యుడు తన అనుభవ జ్ఞానాన్నంతా రంగరించి పద్మవ్యూహం పన్నగా అందులో అభిమన్యుడు చిక్కుకొని వీరోచితంగా పోరాడి మరణిస్తాడు. కురుక్షేత్రంలో మనకు చాలా మందికి తెలిసింది పద్మవ్యూహం మాత్రమే. ఇది కాకుండా ఇంకా ఎన్ని రకాల వ్యూహాలున్నాయి? అసలు పద్మవ్యూహం అంటే ఏంటి? అభిమన్యుడికి దానిలోకి వెళ్లడం ఎలా తెలుసు? దాని లోపలికి వెళ్ళడానికి ఉన్న లాజిక్ ఏంటి? అసలు అభిమన్యుడి చావుకు కారణమెవరు? రండి ఓసారి కురుక్షేత్ర యుద్ధం వరకు వెళ్ళొద్దాం.
విమానాన్ని కనిపెట్టిందెవరు? ఈ ప్రశ్నకు ఎవరైనా ఠక్కున రైట్ బ్రదర్స్ అని చెప్పేస్తారు. కానీ వారికన్నా ఎనిమిదేళ్ల ముందే ఓ భారతీయుడు విమానాన్ని రూపొందించి ప్రయాణించినట్లు మీకు తెలుసా? అది కూడా మన పురాణ గ్రంథాల్లో సూచించిన వివరాల ఆధారంగా నిర్మించాడంటే మీరు నమ్ముతారా? ఎన్నో వేల సంవత్సరాల క్రితమే వైమానిక సాంకేతికత మన భారతీయుల సొంతం. మనం పురాణాల్లోని పుష్పక విమానం గురించి చాలా మంది వినే ఉంటారు. కానీ అసలప్పుడు విమానాలు ఎలాంటి టెక్నాలజీతో తయారు చేసేవారు? పైలట్స్ ఎలా ఉండేవారు? వాళ్లకు ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉండేవి? నిజంగా అలాంటి పురాణ విమానాలు ఎవరైనా చూసారా? వీటి గురించి రచించిన గ్రంథాలు ఏమైనా ఉన్నాయా? అవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మాత్రం మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవాలనుకుంటే మా unknown facts Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందం, ఆరోగ్యం గురించి మరిన్ని విషయాల కోసం మా మరొక ఛానల్ హెల్త్ ఫ్యాక్ట్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.